మీ అందరి అభిమానానికి ఓ దండం.
అయిపోయింది సిగరెట్. మళ్ళీ అలాగే ఎల్లో డాలర్ పడి
నన్ను kurchi thatha అంటారు, లేక కాలా పాషా అంటారు.
మళ్ళీ మొదలు పెట్టాడు.
నేను బయటికి పోతే నా వెనక అభిమానులు చాలా మంది వస్తారు. కాకపోతే నాకు గర్వం ఉండదు. నాకు
balakrishna సాంగ్ ఎలాగున్నది బాబాయ్? balakrishna సాంగ్ వచ్చిందిగా.
ఒకటి బాగాను, నేను బాహుబలి టూ తర్వాత సినిమా చూసిడే వదిలిపెట్టినా. నేను టాకీస్ కాడికి పోతే సినిమా చూడ, నాకు సినిమా చూపిస్తారు అభిమానులు. తురుమ్ ఖాన్ సినిమాకి పోయినా సంధ్యా థర్టీ ఫైవ్కి వర్షం పడుతుంది, బస్ దిగి లోపలికి పోదామని పోయేవారికి కింద ఆడ ప్రతి ఒక్కటి ఉన్నది డీజే. ఆ కుండ మీద కొట్టేదాన్ని ఏమంటారు అది, ఆడ డ్యాన్సర్లు, బ్యాండు, ప్రతి ఒక్కటి అక్కడ నా గురించి అరేంజ్ చేస్తే ఆ సినిమా చూడకుండా పారిపోయిన కంచెలి తురుమ్ ఖాన్. ఒకటి బాగినండి బాబాయ్, ఒక మనిషికి ఒక మనిషి మీద అభిమానం పుట్టాలంటే ఇట్లా తెల్లింటికలు కావాలా? జీవితాలు సరిపోవు బాబాయ్, జీవితాలు సరిపోవు. కుర్చీ మీ అందరికో దండం, kurchi thatha దండం పెడతాడు. ఓ.